చిన్ని పువ్వులు ఏం
హాయ్ ఫ్రెండ్స్, పకోడీ ఉంది, స్వీట్ ఉంది, ఇంకా చిప్స్ ఉన్నాయి. ఇట్లా ఓపెన్ చేయాలి గట్టిగా ఇట్లా. ఫ్రెండ్స్, మా డాడీ కొత్త బాటిల్ కొనిచ్చిండు, చూడండి ఎట్లుందో.
ఈ బాటిల్ ఎవరెవరికి ఉన్నది ఇంకా?
మా ఫ్రెండ్ శశికాకి.
ఆహా, అచ్చా, అక్కడ చూసి అయితే బాటిల్ ఏమని చెప్పినావా? ఇవన్నీ ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు మరి? గిఫ్టా?
గిఫ్ట్.
ఎవరు ఇచ్చిళ్ళు?
తాత.
ఏం బిట్టు? ఏంటి ఏమైంది? అది తీయాలనా?
పెద్దలు చెప్పుడు చెప్తాంది కూడా.
కదా చేస్తాది మీ నానమ్మ. బాయ్.
బంగారు తల్లినిచ్చింది.
బాయ్.
నానమ్మతోనే ఉంటుంది.
ఇదా.
చెప్తాను.
ఇదా.
చిన్న గొంతులేదు.
పువ్వు కొత్త బాటిల్ ఆరా అన్నయ్య? ఇది కొత్త బాటిలా? అంశులు, నీ బాటిల్ ఓపెన్ చేయవా? చెల్లె ఓపెన్ చేస్తున్నది. ఆడ కూర్చో, చెల్లె పక్క కూర్చొని చెప్పాలి ఏమేమి ఉన్నాయో చెప్పవా? అటు సైడ్ సోఫా సైడ్ కూర్చో. దా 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 దా, అగో అన్నయ్య చూడు.
ఇగో ఫ్రెండ్స్, మా డాడీ కొత్త బాటిల్ కొనిచ్చిండు, చూడండి ఎట్లుందో. ఆ బొమ్మలు ఎట్లా ఓపెన్ చేయాలో చూపిస్తా. ఇట్లా ఓపెన్ చేయాలి గట్టిగా ఇట్లా. నూనె ఉన్నప్పుడు జారిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? చెల్ల మేడలు వేయాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా చెల్ల చెల్ల మేడలు వేసుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, పకోడీ ఉంది, స్వీట్ ఉంది, ఇంకా చిప్స్ ఉన్నాయి.
సరే ఓపెన్ చేసి చూపి ఏమేమి ఉన్నాయి లోపల.
చూపుడు ఒకసారి ఇవి స్వీట్, ఇంకా చూడు ఇవి, ఇంకా ఇవి.
హోంవర్క్ చేసినావా?
చేసిన.
ఇవన్నీ ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు మరి? గిఫ్టా?
గిఫ్ట్.
ఎవరు ఇచ్చిళ్ళు?
తాత.
తాత తీసుకొచ్చిల్లా? ఎప్పుడు పోయిల్లు మీరు షాప్కి? నాకు కనబడలేదు.
ఉప్పు.
ఎక్కడ దాకా పోయిల్లురా?
నేను ఇంటికి దాకా.
బయట ఎట్లుంది? చల్లగా ఉన్నదా?
చల్లగా వేడి ఉంది.
మరి నువ్వు స్వెటర్ వేసుకున్నావా లేదా?
వేసుకున్నా.
మరి స్వెటర్ ఎందుకు వేసుకున్నావు మరి వేడిగా ఉంటే?
వేడి ఉన్నప్పుడు కూడా వేసుకోవాలి స్వెటర్ ఇప్పితే మళ్ళీ చల్ల అవుతాం.
మరి ఇప్పుడు స్వెటర్ తీసేసినావు కదా.
ఇప్పుడు చల్ల అవుతలేదా?
అవునా?
లోపలికి వస్తే కాదు.
సరే బాటిల్ ఒకసారి ఓపెన్ చేయి. ఈ కొత్త బాటిల్ చెల్లకిద్దామరా?
అద్దు.
నీకు ఆల్రెడీ ఉంది కదా ఒకటి.
సరే ఆలోచిస్తాం.
వద్దదు, ఇది ఇద్దాం, ఇది బాగుంది, ఇది చెల్లకిద్దాం, ఓకేనా? ఈ బాటిల్ ఎవరెవరికి ఉన్నది ఇంకా?
మా ఫ్రెండ్ శశి కాకి.
ఆహా, అచ్చా, అక్కడ చూసి అయితే బాటిల్ ఏమని చెప్పినావా? ఓకే, మరి నచ్చిందారా బాటిల్?
నాకు నచ్చింది, బాగుంది.
అయితే చెల్లకి ఇచ్చేద్దాం, ఓకేనా?
అద్దు.
ఈ బాటిల్తో నీకు తాగరాదు బేటా, అది ఓపెన్ చేయరాదు నీకు.
గట్టిగా ఒప్పిస్తుంది.
అది చూసినావా, ఓపెన్ చేయత్తలేదు నీకు. అరే
ఇట్లా
తిరుగుతుంది మెల్లగా.
చూసావా? అందుకే చెప్పాడు ఫ్రెండ్స్, బాటిల్ నచ్చిందని.
మీ నాన్నమ్మ అట్లే నానమ్మ అట్లే వేసుకో వేసుకో మీ నానమ్మ సారీ నానమ్మ రా నానమ్మ అని పోరా.
ఏమన్నావురా నాన్నమ్మని ఏమన్నా అన్నావా?
వాడేమంటే నేననేదే ఇప్పుడు ఇద్దా ఓ నానమ్మ సారీ నానమ్మ రా నానమ్మ పో పో ఏమంటే పట్టుకో పో సారీ నానమ్మ.
Hi friends, hi friends.
Hi good, hi good, hi hi good, hi good, hi friends, hi friends, hi friends.
చాలా covers.
నీ దోస్త్ కటిఫ్ చేసిందిరా, ఓన్లీ చిన్నపప్పు దోస్తే, చెల్ల దోస్తే అంటున్నా.
Mummy smile mummy.
చిన్నపప్పులు ఏం చేస్తున్నారు ఈడ? ఏం తింటుళ్ళు ఇద్దరు అన్నయ్య నువ్వు?
నేను తినేది కాదు కాదుగా, నువ్వు తింటుంది కాదు, నీకు ఆమె తెలుస్తుంది. ఇంకో తిన్నవా?
అంటూ ఓపెన్ వచ్చు.
చెల్లె పెసరట్టుంది.
చెప్పినావా?
అరే చిన్ని పప్పులు ఏంద్రా అది?
సారీ సారీ నానమ్మ సారీ చెప్పురా. సారీ నానమ్మ, నానమ్మ సారీ అని పట్టుకో చెప్పు.
సారీ
వాడేం చేసింది?
సారీ నాన్న,
మేము అనాలి.
నేను సారీ సరే మంచిగా అది కూడా సారీ చెప్తారా? సారీ సారీ ఎవరాలే ఎవరాలరా నీకు ఎవరాలే దిచ్చు సారీ.
సారీ సారీ.
తిరిగి
కూర్చో నానమ్మ దగ్గర కూర్చో, కూర్చొని ఇద్దరు సారీ నానమ్మ ఇద్దరు మీరు ఫోటో దిగురు మంచిగా నానమ్మతో.
ఏ గుచ్చుకుంటా బెట్ట ఆగురా బిడ్డ.
దా దా
Orange colour, orange.
బిట్టు ఇదా
కొన్ని నేలపోతు దెబ్బ చెప్పురా బొబ్బ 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 చెప్పురా బొబ్బ బొబ్బ
దా ఇలా
ఏందిరా బెదిరిస్తున్నావా రా?
ఇదా.
రాన్ మా
ఇప్పుడు నేనే ఇయ్యాలి చెప్పు. ఇప్పుడు నేను ఇయ్యాలి, అలాగే మాట్లాడుకుంటారా ఇప్పుడు ఇక?
చిన్న పాప పో.
ఇదా దా
దెబ్బ దెబ్బ
ఏం బిట్టు? ఏంటి ఏమైంది? అది తీయాలనా?
పెద్దలు చెప్పడి చెప్తాంది కూడా పెద్ద.
ఇదా
Open open అయిపోతుంది, అయిపోయింది.
బాబా
ఇదా
అందుకే దేవుడు నాకు ఒకరు ఇచ్చిండు. మరి మా పిల్లగాలు అయితే అందరినీ దుఃఖ పెట్టుకుంటూ అని ఒకరు ఇచ్చింది.
దా దా
మక్కొచ్చింది
చేస్తాను మీ నానమ్మ. బాయ్
బంగారు తల్లినిచ్చింది.
బాయ్
నానమ్మతోనే ఉంటుంది, నానమ్మ చూసుకుంటుంది.
అప్పుడు బాయ్
చెప్పు ఫోన్ పో
బాయ్. ఇదా ఇదా
పో చెప్తారు చెప్తే అర్థం కాదు.
బెదిరియమేంట్రా నువ్వు?
ఏమనుకున్నావు?
ఇదా ఇదా
చిన్న గొంతులేదు, చిన్న గొంతులేదు, బంగారు గొంతులేదు.
మరి సరే రాడు.
ఇదా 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 దా
పో చిన్న పాప పో, తాత దగ్గరికి పో.
బెదిరి రాను, బెదిరి బెదిరి గట్టిగా బెదిరి, ఆగో బెదిరి బెదిరి తల్లి బెదిరి.
దా ఇదా
ఓహో ఏ చెప్తే అర్థమైతే చెప్తే అర్థమైతలేదా నీకు?
ఇదా
ఎక్కడ పో, ఆడికి పో, నువ్వు వాడి దగ్గర పో.
నువ్వు మీ దగ్గర రా.
ఇదా
నాన్నమ్మ
వీని ఎత్తుకో డాడీ, నువ్వు మంచిగా.
దా.
తాతయ్య
బిచ్చు బయట బయట తీసుకోపో.
తింటలేడు అసలు కదరా.
ఏమ్రా బెదిరించుడేందిరా చిన్ని పాప?
వెళ్దామా అరే తాతయ్య దగ్గరికి? నానమ్మ పార్టీయా?
కొంచెం ఫస్ట్ నుండి అంతే, అక్కడ ఉండి చూస్తుంది అంతే, దగ్గర పోదు.
నానమ్మ పార్టీ.
అత్తలేదా? దాంట్లోకి ఏం వస్తలేదా?
ఇది తీయి. అబ్బో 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 అబ్బో, బెదిరిచుడు తెల్లగా ఉండు, బెదిరిచుడు తెల్లగా ఉండవు, ఇంత బెదిరిచుడు వచ్చిందమ్మో చిన్న తల్లికి, చిట్టి తల్లికి ఎంత బెదిరిచుడు వచ్చింది.
ఏ అంశులు నా చేరు కాదురా. ఏమైంది?
వద్దు నాను, వానికి ఇచ్చేద్దాం, మనది కాదు అది. వాళ్ళు పెడతారు, ఒక వాళ్ళు పెడతారు.
అరే చెప్తాడు
వానికి ఇచ్చే అప్పులు పెట్టలే.
ఏందిరా నీ బాధ చిన్ని పాప?
అన్నయ్యకి ఇచ్చేసి, అన్నయ్యకి ఇచ్చేసి. పోనీ పోనీ, నీకు వేరే వేరే తీసుకురండి అమ్మా. ఒక డబ్బా పౌడర్,
అది నీకు వస్తలేదా?
ఒక పౌడర్ డబ్బు, ఒక పౌడర్ ఇస్తే ఇచ్చేద్దాం. అనుషకు ఇచ్చేమ్మా, అన్నయ్యకి ఇచ్చేసి నీకు ఇంకో నీకు ఇది ఇస్తామా. ఇంకా తల్లి మంచిగా ఉన్నది ఆడుకోవడానికి. అది వద్దురా, మనకి ఇది కావాలరా, మనకి ఇది అమ్మో
ఇచ్చారు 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 అంశులు ఇచ్చారా?
ఉందేరా, కొద్దిసేపు ఉందేరా, ఉందేరా ఉన్నా. మన బట్టలన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి చూడు, రోగంగా ఆడుకోకుండా.
మా డాడీతో ఎట్లా గొడవ పెట్టుకుంటాను తెలుసా? మా అమ్మ దగ్గర నుంచి పోదట.
నువ్వా?
ఏమైందిరా?
ఏదో ముద్దుట అంటే అందుకే అసలు
ఏం పుచ్చి చెప్తున్నా నువ్వు మమ్మీ? అన్న ఇస్తలేడు కదా నీకు? కారం కారం
ఇస్తుందయ్యా, ఆగు, ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది, ఆగు.
చెల్లెని అడగాలి, చెల్లని ఇస్తుంది. చెల్ల తినదు,
ఆగురా.
అడుగురా బేటా, అడుగు.
చెల్ల తినదు కదా.
చెల్లెయ్యమను, చెల్లెయ్యమను, చెల్లె చెల్లెయ్య, చెల్లెయ్య.
ఇయ్యవారా చెల్లె అను, ఇయ్యవారా చెల్లె అను.
అసలే చెల్ల అనమంటారు. కాకపోతే ఎప్పుడన్నా నేను చెల్లె తీసుకుంటాను వాడు
అలా అలా ఏడుస్తుంది ఏడుస్తుంది, నీకే ఇస్తుంది, నీకే.
చెల్లె ఏమైనా తింటుంది ఆరా అంశులు? ఇస్తే ఆగరాదురా.
తింటాంది.
ఆహా, ఎందుకు తింటది?
బెదిరించినవారా? ఏం ముచ్చట చెప్పినవరా?
మన ఓపెన్ చేస్తాంది.
చెయ్యదు బేటా, చెల్లెకు ఓపెన్ చేయరాదు.
ఏం చెప్పినావు ఇప్పటిదాకా? ఏం చెప్పినావమ్మా?
ఏందిరా అది ఓపెన్ చేయట్లేదా?
చింటు తల్లి ఏం చెప్పింది?
నచ్చిందా? టేస్ట్ బాగుందా? బాగుందారా? బాగుందా టేస్ట్? ఆకలైందా చిన్న పాప?
ఇంకా చేయి పెడితే ఉగ్గు కోసం అనుకుంటా.
అది
తీసుకోడు, నీదే ఇది.
చెయ్యి.
చేయను. క్లాప్స్ కొట్టరా, క్లాప్స్ కొట్ట, క్లాప్స్ కొట్ట, కొట్టాలి కొట్టాలి కొట్టాలి, కమాన్.
క్లాప్స్ కొట్ట బేటా, క్లాప్స్. సరే చూపిస్తే కొడుతుంది కావచ్చు.
లేదు కొడుతుంది ఇప్పుడు మంచిగా. ఇగోరా, ఇగో క్లాప్స్ కొట్టు కొట్టు.
ఆకలి అవుతుంది. క్లాప్స్ అది వారే శబాష్ బేటా.
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, ఇగో హాయ్ హాయ్ చెప్పు, టాటా చెప్పు, బాయ్ బాయ్
బాయ్ బాయ్ బోయ్ బోయ్ బాయ్ చెప్పు బేటా.
చెప్పు.
అయితే నేను రోజుకు బ్రష్ కూడా చేయ మంచిగా. చిన్న బాబుకే చెప్పి ఓకే. అయితే చిన్న బాబు అయితే నేను తీసుకోవద్దా? బాబు చిన్నదైతే నేను తీసుకోవద్దా?
సరే తీ, అది నీకే తీ, సరేనా? నువ్వే తీసుకో మంచిగా.
ఈ పిల్ల ఇద్దాం.
అది హాస్టల్కి పోయే వాళ్ళకి ఉన్నారు అది పిల్లో. నువ్వు హాస్టల్కి పోతావు చెప్పు. ఏంటది?
ఇది శ్రీవేస్.
వావ్, దీపాలకి ఇదే గన్ను వాడాలి, ఓకేనా?
ఇళ్ళకెళ్ళి భూచక్రాలు తిరుక్కుంటా గాలి ఎగురుతాయి. చిచ్చుబుడ్డులు తిరుక్కుంటా గాలి ఎగురుకుంటాయి. అర్జుడు ఒకసారి ఇట్లా చిన్న చూసా కదా, ఈ పవర్ గన్ ఇట్లా పట్టుకున్నాం అనుకో, ఇళ్ళకెళ్ళి దయ్యాలు వస్తాయి, వచ్చి వనంతా చేసిపోతాయి.
నిన్ను హాస్టల్లో పడేస్తే అన్ని సెట్ అవుతాయి, సరేనా?
నిన్ను ఈ గన్తో దయ్యాన్ని రప్పించి
సరే అయితే హాస్టల్లో పోవాల్సిందే.
అయితే అయితే పని చేయగలుగుతా ఈ దయ్యాన్ని.
అదేంటిది అది అసలు నువ్వు పట్టుకున్నది ఏంటిదిరా? పిల్ల లెక్కనే లేదు.
ఈ పిల్ల.